OG తెలుగు రాష్ట్రాల మొదటి రోజు ఏరియాల వారీగా collections record miss. Power star Pawan Kalyan నటించిన యాక్షన్ స్టైలిష్ చిత్రం ఓజీ. సాహో ఫ్రేమ్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించగా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించాడు. ట్రిపుల్ ఆర్ వంటి భారీ సినిమా నిర్మించిన దానయ్య డివివి బ్యానర్పై ఈ సినిమాను భారీ బడ్జెట్పై నిర్మించారు. ఈగర్గా ఎదురు చూసిన ఓజీ మొత్తానికి ప్రీమియర్స్తో ప్రేక్షకులకు ముందు వచ్చింది. ప్రీమియర్స్ ఆల్ ఏరియాస్లో ఆల్ రికార్డ్స్ బ్రేక్ చేసిన ఓజీ మొదటి రోజు కూడా ఆల్ సెంటర్స్ హౌస్ఫుల్గా నడిచాయి. Premieres plus day one worldwide వంద కోట్ల షేర్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే తెలుగు స్టేట్లలో చాలా సెంటర్లో Pushpa two, Devara, triple R day one వసూళ్లను అందుకోవడంలో కొంచెం వెనకబడింది. ఇక షేర్స్ ఉత్తరాంధ్ర షేర్ పుష్ప టూ ఏడు పాయింట్ డెబ్బై కోట్లు టాప్ వన్గా ఉంది. ఓజీ ఆరు పాయింట్ డెబ్బై కోట్లు టాప్ త్రీలో ఉంది. గుంటూరు షేర్ చూస్తే ట్రిపుల్ ఆర్ ఏడు పాయింట్ ఎనభై కోట్లు టాప్ వన్గా నిలిస్తే ఓజీ ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్లుగా టాప్ ఫోర్లో నిలిచింది. కృష్ణా షేర్ చూస్తే Pushpa two five point ten సిఆర్తో top వన్లో ఉంటే ఓజీ నాలుగు పాయింట్ ఎనభై కోట్లతో టాప్ టూలో ఉంది. విజయనగరం గ్రాస్ పుష్ప టూలో ఎనభై నాలుగు పాయింట్ యాభై లక్షలైతే టాప్ వన్లో నిలిస్తే ఓజీ డెబ్బై నాలుగు పాయింట్ యాభై మూడు లక్షలతో టాప్ టూలో ఉంది. తిరుపతి గ్రాస్ ఓజీ ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లయితే పుష్ప టూ ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లతో టాప్ టూలో ఉంది. అనంతపురం గ్రాస్ చూస్తే దేవర తొంభై రెండు పాయింట్ తొంభై నాలుగు లక్షలైతే టాప్ వన్లో ఉంటే ఓజీ ఎనభై మూడు పాయింట్ మూడు లక్షలతో టాప్ ఫోర్లో ఉంది. నెల్లూరు షేర్ చూస్తే triple R three point zero one C R top వన్లో ఉంటే ఓజీ టూ పాయింట్ థర్టీన్ సిఆర్తో టాప్ సిక్స్లో ఉంది. నైజాం పుష్ప టూ చూస్తే ఇరవై ఐదు పాయింట్ నలభై సిఆర్తో ఉంటే టాప్ వన్లో నిలిస్తే ఓజీ ఇరవై నాలుగు పాయింట్ నలభై రెండు సిఆర్లో టాప్ టూలో ఉంది. సీడెడ్లో triple R twelve point forty eight సిఆర్తో top వన్లో ఉంటే ఓజీ టెన్ పాయింట్ త్రీ సిఆర్తో టాప్ ఫోర్లో ఉంది.